మీ పేరండి?
సందీప్.
ఇది వచ్చేసరికి మిస్టరీ బాక్స్. దీంట్లో ఏదైనా వాల్యుబుల్ థింగ్ ఉండొచ్చు, లేదా ఏమీ లేకుండా ఎంటీ బాక్స్ అయినా ఉండొచ్చు. దీని ప్రైస్ వచ్చేసరికి 20 రూపీస్. మీరు డేర్ చేసి నా దగ్గర నుంచి బాక్స్ కొంటారా?
కొంటా.
ఫోన్ పే చేస్తారా? సరే. చేయి, ఓపెన్ చేయి. తీ.
ఓపెన్ చేయి, దాంట్లో ఉంది.
కంప్లీట్ చేయి.
అది ఓపెన్ చేయి.
తీ, ఏమొచ్చింది?
ఓపెన్ చేయి.
50 రూపీస్.
ఓకే, హ్యాపీ అయినా మరి నువ్వు? ఓకే, ఇది వచ్చేసరికి మిస్టరీ బాక్స్. దీని ప్రైస్ వచ్చేసరికి 20 రూపీస్. దీంట్లో ఏదైనా వాల్యుబుల్ థింగ్ ఉండొచ్చు, లేదా ఏం లేకుండా ఎంటీ బాక్స్ అయినా ఉండొచ్చు. దీన్ని డేర్ చేసి 20 రూపాయలకి నా దగ్గర నుంచి కొంటారా మీరు?
కొంటాం.
ఓకే, 20 రూపాయలు ఇవ్వండి.
ఫోన్ పే చేస్తా.
చేయండి. ఈ బాక్స్ మీద ఓపెన్ చేయండి.
బాక్స్ ఉంటుందా?
ఏమో చూడండి, మీ లక్, మీ లక్ ఉంది.
డైరీ మిల్క్ అంతేనా?
అంతే ఇంకా.
పంచుకుంటే.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఎంతమంది కూర్చున్నా విరగని మంచం.
ఎంతమంది కూర్చున్నా ఎరగని మంచం. డబుల్ కట్ ఫ్లోర్ మంచం, సోఫా.
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
ఓకే, ఆడవాళ్ళకి ఎక్కువగా అవసరమయ్యే వరం.
గోల్డ్.
కాదు.
తను ఎక్స్పెక్ట్ చేసే పర్సన్ తన లైఫ్లోకి.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
ఎంతమంది కూర్చున్నా విరగని మంచం.
పందిరి మంచమా?
కాదు.
పొగ మంచా?
ఏంటి బాబన్నా ఇంకోసారి?
ఆడవాళ్ళకి ఎక్కువగా అవసరమయ్యే వరం.
స్వయంవరం అది.
సార్, ఏంటి సార్ అది?
స్వయంవరం అది. ఆశీర్వాదం, ఆశీర్వాదం కాదు.
చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
కేవలం ఒక్క సందర్భంలోనే థర్స్డే కంటే ముందు ఫ్రైడే వస్తుంది. ఎప్పుడు?
Good Friday.
ఆగకుండా 60 నిమిషాలు పరిగెడితే ఏమవుతుంది?
ఆయాసం వస్తుంది.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
ఒక్క సిచ్యువేషన్ లో మాత్రమే థర్స్డే కంటే ముందు ఫ్రైడే వస్తుంది. ఎప్పుడు?
Cinema opening.
నాకు అర్థం కాలేదు సార్.
ఆగకుండా 60 నిమిషాలు పరిగెడితే ఏమవుతుంది?
ఆయాసం వస్తుంది. రొప్పు.
కాదు.
స్టామినా.
ఆక్కోకుండా 60 నిమిషాలు పరిగెస్తే ఏమొస్తుంది? నాకు తెలిసి బీతింగ్స్ అనుకుంటున్నా బ్రో.
విజ్ఞాన ప్రదర్శనలో
మనిషికి ఎనర్జీ లెవెల్లో పెరగటం, అంటే కొంచెం ఫ్యాట్ మొత్తం పోయి.
చింపితే గానీ ఉపయోగపడని బుక్.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
పేపర్.
కాదు కాదు.
రికార్డ్.
చింపితే గానీ పనికిరాని బుక్.
Bill book.
అన్ని వస్తువులకి ఉండే కారం.
మమకారం.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
అన్ని వస్తువులకి ఉండే కారం.
ఎటకారం.
కాదు కాదు, Wrong answer.
మమకారం.
Guntur కారం.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలా.